మొత్తం మీ జిల్లాలో ఏడిట్లో ఒకటే మెదక్ నుంచి గెలిచినట్టున్నారు Congress, మిగతా అన్ని వాళ్ళే ఉన్నారు.
Medak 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 Medak.
ఈరోజు BRS ఉంది.
Yes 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 yes.
So ఉన్నప్పటికీ కూడా jagga reddy గారు కొంచెం 2018-19 ఎలక్షన్లకు వెళ్తే 18 వాళ్ళే గెలిచిరు కేసీఆర్, 19 ఎంపీ ఎలక్షన్లు, 19 ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి.
9 ఏళ్ళు వాళ్ళే ఉన్నారు. అవును
అప్పుడు revanth reddy ఓడిపోయిండు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఓడిపోయిండు, కిషన్ రెడ్డి ఓడిపోయారు. అంటే బిగ్ లీడర్స్ అంతా పోయినటువంటి పరిస్థితి. ఆ టైంలో మీరు గెలిచారు, కానీ వాళ్ళు ఓటమి చెందినా కూడా మళ్ళీ ఎంపీకి కంటెస్ట్ చేస్తే మల్కాజ్గిరి నుంచి, నల్గొండ నుంచి అయినా, సికింద్రాబాద్ నుంచి వీళ్ళు ముగ్గురు గెలిచినటువంటి పరిస్థితి.
అవును.
సో అట్లా రిపీట్ అయ్యే అవకాశం ఉందా మెదక్లో? ఎందుకంటే వాళ్ళు ఉన్నారు కానీ ప్రజలు
అంటే ఇప్పుడు అభ్యర్థుల ప్రక్రియ పూర్తయిన తర్వాత దీని మీద నేను మళ్ళీ మీకు ఇంటర్వ్యూ ఇస్తాను. ఫస్ట్ పార్టీ ఎవరన్నా క్యాండిడేట్లు ఫైనల్ చేసినప్పుడు దాన్ని బట్టి మళ్ళీ దీని మీద మనం మాట్లాడదాం. ఒక లైన్ ఇచ్చిన మీకు, పార్టీ లైన్లో ఎవరు అభ్యర్థి ఉన్నా గట్టిగా పనిచేస్తాం. కాకపోతే నేను మాట్లాడినట్టు ఆ అభ్యర్థి మాట్లాడితే అది ఇప్పుడు నేను నా మాట్లాడే నేను నా స్టైల్ నేను ఇంకొకరికి రాదు కదా, నా స్టైల్ నాకే ఉంటుంది.
మీ స్టైల్ ఒకళ్ళు, ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కరు, ఒక్కొక్కరి స్టైల్ ఒక్కొక్కరు. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ,
నేను కేసీఆర్ని వాళ్ళ ఫ్యామిలీ అటాక్ చేసిన స్టైల్ అలాగుంటుంది, ఇంకొక అభ్యర్థి ఎసుంటోడు వస్తాడో తెలియదు కదా, వాళ్ళ స్టైల్ ఎట్లుంటుందో దాన్ని బట్టి కొంత ఓటర్సు అంటే అల్టిమేట్ ఏముంటుంది మాకు, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యే దాంట్లో తెలంగాణ నుంచి ఒక 14 10 ఉండాలి అనేది నిన్న సీఎం revanth reddy గారు, దీపా మున్షిజీ, మా డిప్యూటీ సీఎం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిన్న దీని మీద ఇంకా సీనియర్ లీడర్స్ అందరూ కూడా మాట్లాడారు.
అవును.
కాబట్టి మేము అల్టిమేట్ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేదంటూ తెలంగాణ నుంచి 10 నుంచి 14 లోపల ఎంపీ సీట్లు ఇవ్వాలనే ఒక ఏఐసిసి పార్టీ లైన్ మీద మేమంతా పనిచేస్తున్నాం. ఇది మా లైన్.
Okay right. MP ఎలక్షన్ల సరికి జాతీయ పార్టీల మధ్య పోటీ అనేటువంటిది చర్చ. సరే, మొన్నటి వరకు బీఆర్ఎస్ మీరు ఇద్దరు పోటీలో ఉన్నారు, వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు, మీరు తెరపైకి వచ్చారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ల సరికి బీజేపీ కాంగ్రెస్ ఇద్దరి మధ్యలో పోటీ ఉంటుంది అనేటువంటి మీ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు, డైరెక్ట్ ముఖ్యమంత్రి చెప్తున్నారు, అఫ్కోర్స్ మీరు కూడా అన్నారు జాతీయ పార్టీల మధ్య పోటీ ఉంటుంది అనేటువంటిది. అక్కడ రామ్ మందిర్ ఓపెన్ చేశారు మోడీ, ఆ ఎఫెక్ట్ తెలంగాణలో కూడా ఉంటుంది అంటున్నారు. ఇంటింటికి అక్షంతలు పంచారు కిషన్ రెడ్డి, బండి సంజయ్, ప్రతి ఒక్కరు డైలీ అదే స్టేట్మెంట్ ఇస్తున్నారు, ఈవెన్ లక్ష్మణ్ కూడా. ఏం చెప్తారు, నిజంగా తెలంగాణలో ఎఫెక్ట్ ఉంటుందా?
కాంగ్రెస్ పార్టీ ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రజలకు మేము ఏదో చేస్తామని ఓట్లు అడుగుతున్నాం. వాళ్ళు హిందూ భావజాలం మీద దేవుడి యొక్క ఆసరా తీసుకొని పేరు దేవుడు సీతారాముడు, సీతమ్మ తల్లి శ్రీరామచంద్ర భగవాని యొక్క పేరు మీద ఆనాడు అయోధ్య ఇష్యూ మీద వాళ్ళ రాజకీయ ప్రయాణం నడుస్తుంది. మనుషులము దేవుడు అంటే ఎమోషన్స్, భక్తి ఇవన్నీ ఉంటాయి, అది వాళ్ళ విధానం. కాంగ్రెస్ పార్టీ ఇండిపెండెన్స్ కంటే ముందు నుంచి కూడా, స్వతంత్రం రాకముందు లైన్ ఏంటి? ఆ రోజు మహాత్మా గాంధీ, నెహ్రూ గారు, మిగతా సిస్టమ్ ఏంది కాంగ్రెస్, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలు కులాలు ఒకటి అనే భావన వచ్చినప్పుడే మనకు స్వాతంత్రం వస్తుంది, అందులో నుంచే మనకు స్వేచ్ఛ ఉంటుంది అనేది ఆ రోజు లైన్. అందులోనే ఆ రోజు మహాత్మా గాంధీ, నెహ్రూ గారు ఏదైతే తీసుకున్నారో, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు దేశ స్వతంత్రంలో అందరం భాగస్వాములుగా ఉమ్మడిగా పోవాలనేది లైను ఆనాటి నుంచి ఈనాటి వరకు, ఆ ఫ్యామిలీలో ఉన్న ఇప్పటి వరకు, ఇప్పుడు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వరకు ఇప్పుడు కూడా లైన్ అదే. మేము అధికారం రావాలి, ఈ మతాన్ని కొట్టాలి, ఆ మతాన్ని కొట్టాలి, ఈ మతాన్ని లేపాలి, ఇది రాహుల్ గాంధీ గారి ఫ్యామిలీ లైన్ కాదు.
ఓకే.
ఇది అధికారం ఉన్నా లేకున్నా ఒక పాలసీ, ఇది అందరము మనమే, అందరం ఒకటే అనేది భావన. బీజేపీకి అధికారం ఉండాలి, రావాలి ఎప్పటికంటే ఒక దేవుడన్నా ఉండాలి, ఆ మతం అన్నా పనిచేయాలి. కాబట్టి ప్రస్తుతానికి సీతమ్మవారు శ్రీరాముని వాళ్ళకి వేరే దారి లేదు. ఇప్పుడు ప్రజలు కూడా అరే ప్రధానమంత్రి మోడీగా ఉండి మోడీ గారు మాకు 15 లక్షల రూపాయలు పేదోళ్ళకి ఇస్తున్నారు, ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. సంవత్సరానికి 2 కోట్ల మంది ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదని యూత్. మాకు డీజిల్ ధర పెంచిండు, పెట్రోల్ ధర పెంచిండు, బంగారం వేస్తున్నాడు, గ్యాస్ ధర వేస్తున్నాడు. ఇవేం అడుగుతలేరు, ఆలోచన చేస్తలేరు ప్రజలు. అక్షంత నగలు నెత్తి మీద అనుకుంటారు, ఓట్లేస్తున్నారు. మనం ఏం చేస్తాం దానికి? ఇక
అంటే jagga reddy ది కూడా రాజకీయ లైఫ్ స్టార్ట్ అయిందే ఆర్ఎస్ఎస్ నుంచి. మీకు ఆర్ఎస్ఎస్తో అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, మీరు ఏబీపీలో కూడా తిరిగిన అనుకుంటున్నా నాకు తెలిసి. సో మీకు తెలుసు కదా ఆల్రెడీ, మీరు ప్రభావితం చేయలేరా? సంగారెడ్డి జిల్లాలో రాములవారి కళ్యాణం పెద్దగా చేసేది jagga reddy. ఏ కార్యక్రమం చేసే బతుకమ్మ కార్యక్రమాలు చేసుకున్నా, ఏ ఫండ్ చేసినా దేవుడికి సంబంధించిన కార్యక్రమాలు Jagga Reddy fund raiser, Jagga Reddy total programme producer. అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా మొత్తం డీజే అన్ని పండుగలకు సంబంధించి అది మీకు ప్లస్ కాబోదా? జెండాలు మీరు చెప్పింది కూడా నమ్ముతారు కదా.
మేము సీతారాముడు దేవుడు, సీతారాముడు కళ్యాణం నేను పుట్టినాక నేను వచ్చినాక చేసేది కాదు అది.
ఎగ్జాక్ట్.
లేదు ప్రధానమంత్రి మోడీ పుట్టినాక వచ్చింది కాదు అది. సీతారామ కళ్యాణం ఇది చరిత్ర.
ఎస్.
ఇప్పుడు బీజేపీ పార్టీ పుట్టినాక సీతారాముడు పుట్టినా కదా. ఇప్పుడు వాళ్ళు అది కూడా అంటారేమో. ఇక జనం పాపం కొత్త జనరేషన్ ఏం తెలుస్తుంది, అట్లా అయిపోయింది పరిస్థితిగా. ఈ సోషల్ మీడియా అది ఇది లేనిది ఉన్నట్టు ఉంది, లేనట్టు వాళ్ళు ఇట్లా కొంత వెసులుబాటు ఉంది కదా, ఏది కెమెరాల దాంట్లో దీంట్లో అంతా. నేనేమంటున్నా అంటే jagga reddy సీతారామ కళ్యాణం చేసేది వేరు, బీజేపీ వాళ్ళు అయోధ్య ఇష్యూ వేరు, సీతారామ కళ్యాణం అనేది అది చరిత్ర, అది మన భక్తి, అది మన ఇష్టం, అది మన కోరిక.
ఎగ్జాక్ట్. ఓకే.
ఎట్లయితే మనము ఇంట్లో కూతురుకో కొడుకో పెళ్ళిళ్ళు చేస్తామో ఆ 10 రోజులు ఎట్లా ఆనందపడతామో మనం అట్లనే దేవుళ్ళు అంటే సీతారామ కళ్యాణం అదొక ఆనందం, అదొక ఆనందం, అదొక తృప్తి, అదొక భక్తి. అట్లాగే శివపార్వతుల కళ్యాణం కూడా, శివపార్వతుల కళ్యాణం శివరాత్రి ముందు చేస్తాం, అది ఒక ఆనందం, అదొక భక్తి, అదొక తృప్తి. ఇప్పుడు ఇవన్నీ వీటి కోసం చేస్తున్నాం మనం, అర్థమైంది కదా. ఇది ఇప్పుడు రాహుల్ గాంధీ గారు సీతారాముడు దేవుళ్ళకు మొక్కడా ఇంట్లో? ఇక రోజు సీతారాముడు మొక్కేది ఫోటో తీసేయాలన్నా బయట రాహుల్ గాంధీ గారు? అట్లా కాదు కదా. సీతారాముడు, సీతమ్మవారు, రాముల వారు దేవుళ్ళు, వాళ్ళకి ఇంట్లో అగరబత్తీలు ఆయన మొక్కుతాడు ఇంట్లో. అది ఆయన ఎవడో మొక్కుమంటే మొక్కాడు కదా, అందరము మొక్కుతాము. ఇప్పుడు మహాత్మా గాంధీ ఏమన్నాడు? అప్పుడైతే మోడీ పుట్టలేడు కదా, ఇంక అప్పటికైతే అమిత్ షా పుట్టలేడు, వీళ్ళు ఎవరు పుట్టలే కదా. మహాత్మా గాంధీ గారు ఏమన్నారు? రఘుపతి రాఘవ రాజారాం పతీత పావన సీతారాం.
రాజారాం, పతిత పావన సీతారాం.
అప్పుడు అయోధ్య ఇష్యూ ఉందా మరి అట్లంటే? మరి అప్పుడే మహాత్మా గాంధీ గారు అన్నారు కదా, అప్పుడు నెహ్రూ గారు ఉన్నారు కదా అప్పుడు మరి.
అవును.
మరి ఇది అంటే జనం కూడా ఆలోచన చేయాలి. కాబట్టి నేను సీతారామ కళ్యాణం చేసినప్పుడు నేనేం చేస్తా అంటే, ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ నక్షత్రాల్లో ఒక సంచి బియ్యం కలుపుతున్నారు. నేనేం చేస్తా తెలుసా, నేను సీతారామ కళ్యాణం రోజు మా రామ్నగర్ సంగారెడ్డి కళ్యాణం చేసేటప్పుడు గుళ్ళ ఒక 200 కేజీలు నా ఏది మన ముత్యాలు, మొత్తం మొత్తం ముత్యాలు 200 కేజీలు దేవుని మీద వస్తా, సీతారాముల వారి మీద వస్తా నేను. ప్రతి ముత్యం దేవుని కానీ తాకిస్తాడా, ఒక అరగంట టైం తీసుకొని నేనే వస్తా అన్నిటికీ, నాకు తృప్తి. అట్లా దేవునికి ముట్టించిన ఆ ముత్యాలు లోపల ఒక స్వాముల వారు, మాకు మదనానంద స్వామి గారు వస్తారు. ఎప్పుడైనా వారు రాకపోతే లోకల్గా మాకు భయ సిద్ధాంతి గారు అని ఉంటారు, పవన్ పంతులు అని ఉంటాడు, మా గుడి సంపత్ అని ఉంటాడు పంతులు.
ఓకే.
ఇట్లా ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళతోటి మేము నేను ఇయ్య వాళ్ళతో బ్రాహ్మణులతోటే నేను ఆ ముత్యాలు ప్రతి ముత్యము దేవునికి అంటించి ముట్టించినాకనే ఆ ముత్యాలు బ్రాహ్మణులతోటే సాయంత్రము 7 గంటలకు స్టార్ట్ అయితే కళ్యాణం అయిపోయిన తర్వాత రాత్రి 2 గంటల వరకు జనమంతా సాటిస్ఫై తీసుకునేంత వరకు కూడా ముత్యాలు ఇస్తూనే ఉంటారు వాళ్ళు.
అర్థమైంది కదా. jagga reddy సీతారామ కళ్యాణం చేస్తుండు కదా, ముత్యాలు ఇచ్చేటప్పుడు jagga reddy ముఖాలు అందరు కనబడాలని చెయ్య. అది బ్రాహ్మణుడు ఇస్తేనే ఒక తృప్తి, దానికి వాల్యూ ఉంటుంది. ఇక నేను ఓట్ల కోసం కూర్చోను కదా, బీజేపీ వాడు అయితే ఆడ కూర్చుంటాడు ఆడ. నాకు తెలుసు బీజేపీ వాళ్ళ కథ తెలుసు, ఆర్ఎస్ఎస్ల కథ తెలుసు. నేను ఆడికేంచి అప్పుడున్న పరిస్థితులు ఆడున్నానేమో కానీ అవి నా నెత్తికి ఎక్కలేవు. నేను ఆడున్నా హిందువులు ముస్లింలు క్రైస్తవులు ఆ ఏజ్లో నా బుర్రలో అది నా పుట్టుకలో ఉన్నట్టుంది అది. ఎందుకంటే మా అమ్మ కాంగ్రెసే, మా తాతలు కాంగ్రెసే, వాళ్ళ బ్లడ్డే కదా నాకు వచ్చింది. బాడీలు అట్లా వచ్చినాయేమో ఆడికేసి, కానీ బ్లడ్ ఏమో కాంగ్రెస్దే కదా, బ్రాండ్ ఇదే, ఖాళీ బాడీ అక్కడిది.
బ్రాండ్ అదే,
అర్థమైందా?
ఓకే.
బ్లడ్ కాంగ్రెస్దే, అమ్మ కాంగ్రెసు, అయ్య కాంగ్రెసు, తాత కాంగ్రెస్ అంటే మరి అదే ఉంటుంది కదా, బ్లడ్ చేంజ్ ఉండదు కదా.
బ్రాండ్ అయితే కాంగ్రెసే,
బ్రాండ్ అయితే కాంగ్రెసే.
ఓకే.
అప్పుడు రాజకీయ పరిస్థితుల్లో ఆ వయసులో కాంగ్రెస్లో ఎవడు తీసుకుంటాడు, అప్పుడు బీజేపీ ఎవడు చూసిండు ఎవడిని తెలుసు. అప్పుడు ఆ రోజులల్లో ఏదో ఒక బ్యానర్ కావాలి కూడా బ్యానర్లో పనిచేసినాం అంతే.